ఎవరెవరు గ్రూపులకు వాళ్ళకందరికీ ఇవ్వండి, అందరికీ పంపించండి. ఇది చదువుకున్న వాళ్ళు, ఒక తూరు చూసిన వాళ్ళు, ఆనందించిన వాళ్ళు ఒక అడుగు ముందరికేస్తారు. వాళ్ళు మీరు గట్టిగా రేపు నుండి ప్రయత్నం చేసి అందరికీ పంపించే బాధ్యత ఈ ఆశ్రమం ఇది ఇక్కడిది కాదు, అక్కడ యమలోకానికి ఇట్లా భూలోకానికి ఈ దండాదుల్లో సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు దీన్ని ఆపలేరు. దీన్ని కోట్ల మంది ఇంకా ఎంతో ముందుకెళ్ళిపోతుంది. మా అప్పుడు మీరే అరే ఆదమరిసి మేము అని అనుకుంటే అప్పుడు లాభం రాదు. ఇప్పుడు జాగ్రత్త వహించండి అని చెప్పని భక్తులకు ఒక విన్నపం.
భక్త మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి. ఓం సద్గురు శ్రీ శ్రీ అవధూత ఆదినారాయణ స్వామి వారి వేదవాక్యాలు పలుకులు ఇక్కడ అందరూ ఆలకించవలసిందే. కావున అవధూతలంటే సామాన్యం కాదు. వాళ్ళ మాటలే మంత్రాలు, వాళ్ళ వేదాలే పంచామృతాలు. వారి అవధూత ఆశ్రమాల్లోనే అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఆ అన్నమే మహాపంచామృతంగా మారుతుంది. కాబట్టి అవధూతల ఆశ్రమంలో ఎప్పుడు కూడా భోజనానికి అన్నపూర్ణేశ్వరి వరము ఇస్తుంది. కాబట్టి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, సర్వదయా పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి శ్రీ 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 అవధూత ఆదినారాయణ స్వామి వారు మొలకల చెరువు మండలం వేపూరుకోటగా గ్రామం రెడ్డివారిపల్లి సమీపంలో వెలసిండేటటువంటి ఇక్కడ అవధూత ఆదినారాయణ స్వామి ఆశ్రమం పెద్ద శ్రీకృష్ణ విగ్రహం ఉంది. అతడినే పక్కలోనే ఆంజనేయ స్వామి ఉన్నాడు. కాబట్టి లోపలికంతా అన్ని అంతమంది దేవతలు వెలిసి ఉన్నారు. కాబట్టి సర్వదేవతలు ఇక్కడ వెలిసి ఉన్నారు. ఇక్కడ శ్రీ మహాసద్గురు అయినటువంటి మహాపీఠం ఇది. ఈ పీఠం మీదనే ఎంతోమంది కర్మాలను పరారదోలి ఎంతోమందికి ఆశీర్వదించి ఎంతోమందికి సంతానమిచ్చి ఎంతోమంది కర్మశేషాలని దూరం చేసినటువంటి మహానుభావుడు శ్రీ శ్రీ అవధూత ఆదినారాయణ స్వామి వారు. కాబట్టి ఆదినారాయణ స్వామి అవధూతలంటే ఎక్కడ కూడా సామాన్యం అనుకోవద్దండి. శ్రీ భగవాన్ కాశీనాయన కావచ్చు, ఆదినారాయణ స్వామి కావచ్చు, వీరు ఇద్దరికీ పదే పది రోజుల వారాతో వీళ్ళు సమాధి అయ్యారు. కాబట్టి డిసెంబరు పదహైదో తారీఖున స్వామివారి జన్మదినోత్సవం కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. కాబట్టి ఆ రోజున ఎక్కడుండేటటువంటి భక్తులు కూడా ఇక్కడికి చేరవస్తారు. ఇక్కడ కోలాటలు, పండ్ర భజనలు, హరినామ సంకీర్తనలు, స్వామి వేద పంచామృతాలు, ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఇక్కడ ఉండగలిగినటువంటి భక్తులు ఎంతోమందికి సేవ చేసేటటువంటి పుణ్యాత్ములు, మహానుభావులు, దాన ధర్మాలు ఇచ్చేటటువంటి పుణ్యాత్ములు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి మనము మంచి మనసు కలిగి ఈ ఆశ్రమాన్ని అందరూ ఆశ్రయించండి, ఆశీర్వది ఆదరించండి. కాబట్టి ఇక్కడికి అన్నదానం, నిత్య అన్నదానం జరుగుతుంది. భక్తులకు ఏమి వారు వారికి తోచిన ప్రకారంగా కూడా ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని పుణ్యము సంపాదించుకొని గురువుగారి ఆజ్ఞకు అనుగ్రహించి స్వామివారి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదం తీసుకొని ప్రతి ఒక్కరు కూడా జన్మ తరించాలని మరీ మరీ కోరుకుంటూ ఇట్లు సద్గురు ఆదినారాయణ స్వామివారి జై సద్గురు, జై సద్గురు, జై సద్గురు.